హాల్స్ ఉంటాయి మేడం అవి.
బాగానే ఆర్గనైజ్ చేస్తున్నారు. అరేంజ్మెంట్స్ బాగానే చేస్తున్నారు.
అదే
మన కొంచెం ఎన్విరాన్మెంట్ ఇచ్చినా బాగుంటుంది.
అదే కలిపి మనం క్యాంప్ కండక్ట్ చేసేవాళ్ళం కదా.
కాబట్టి వాడు తెలుసుకోలేడు. మరి తెలిసి తప్పు చే- అవునా కదా? అంతే కదా?
Thank you children.
Respected good afternoon all. ఈరోజు మన దగ్గరికి ఎవరు వచ్చారు? అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి చెప్పడానికి కొరకు మీ అందరికీ తెలియజేయడానికి వచ్చారు. ఈ వచ్చినటువంటి ఈ కార్యక్రమాన్ని పిల్లలు కరాటే నేర్చుకున్నారు, కాంపిటీషన్స్కి వెళ్ళారు, నేషనల్ వరకు కూడా వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా చాలా ప్రోగ్రామ్స్లో వాళ్ళు అటెండ్ అయ్యి ఎన్నో చక్కగా అవన్నీ చేసుకుని మీరు మంచి పొజిషన్స్లో మేడం చూస్తే ఏమన్నా అనిపిస్తుందా?
ఈ స్కూల్కి రావడం జరిగింది. అప్పుడే మేడం కొత్తగా ఛార్జ్ తీసుకున్నారు మీ ప్రిన్సిపల్ గారు. వచ్చినప్పుడు ఏంటంటే మేము మొత్తం మీ school and college premises, class rooms, అట్లాగే డార్మిటరీస్, కిచెన్, డైనింగ్ ఏరియాస్ అవన్నీ తిరగడం జరిగింది. అక్కడ ఉన్న లోటు లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో, అన్హైజీనిక్ కండిషన్స్, అట్లాగే టాయిలెట్స్లో వాటర్ లాగింగ్ అవన్నీ అబ్జర్వ్ చేసి మేమేం చేసామంటే ఒక లెటర్ హైకోర్టుకి పెట్టాము. హైకోర్టులో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఉంటుంది. జిల్లాల్లో ఎట్లా అయితే జిల్లా న్యాయాధికార సంస్థ ఉంటుందో అట్లాగే స్టేట్ లెవెల్లో హైకోర్టులో స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది. కంట్రీ లెవెల్లో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే జస్ట్ కోర్ట్స్ ద్వారా జస్టిస్ ఎట్లా అయితే జరుగుతుందో అది కాకుండా ఇంకా మిగతా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో కానీ అసలు సొసైటీలో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని జ్యుడిషియరీ తరపున ఎట్లా అడ్రస్ చేయొచ్చు అని, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనేది ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. సో లాస్ట్ టైం మేము అవి చేసిన తర్వాత హైకోర్టుకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అట్లాగే మా అంతటా మేమే ఒక సుమోటోగా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. పిఎల్సి అంటాం, అంటే ప్రీ Pre litigation case. ఈ స్కూల్లో ఇక్కడ ఉన్న కండిషన్స్ మీద ఒక కేసు రిజిస్టర్ చేసి అందరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, మీ టీచర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళని ఇమీడియట్గా అడ్రస్ చేయడం అడ్రస్ చేయమన్నాము. అట్లాగే హైకోర్టు కూడా ఇమీడియట్గా రియాక్ట్ అయింది మీ స్కూల్ గురించి. వాళ్ళు కూడా ఇమీడియట్గా మీ జోనల్ ఆఫీసర్ ఉంటారు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నిజామాబాద్లో, వాళ్ళకి లెటర్స్ రాసి రిపోర్ట్స్ కాల్ఫర్ చేయడం జరిగింది. సో ఇవన్నీ ఇంటర్నల్గా డిపార్ట్మెంట్ నుంచి ఒక డిపార్ట్మెంట్ నుంచి లెటర్స్ రావడము, అట్లాగే మీ స్కూల్ గురించి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ స్కూల్ బిల్డింగ్ ఏదైతే కన్స్ట్రక్షన్లో ఉందో అది కూడా within no time, maybe one or two మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మీకు ఇక్కడ ఉన్న ఈ ప్రాబ్లము, ఈ ఇన్సెక్యూరిటీ అనేది ఉండదు ఫ్యూచర్లో. కొత్త బిల్డింగ్లోకి మీరు వెళ్ళిపోతారు. ఇది అయిపోయిన తర్వాత మేము డైనింగ్ హాల్, అట్లాగే డార్మిటరీ, కిచెన్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా అడ్రస్ చేసి మీకు కొత్త బిల్డింగ్స్ వచ్చేలాగా మా వంతు కృషి అయితే మేము చేస్తాము. ఇది వన్ ఆఫ్ the example అన్నమాట. అంటే జన్ జనరల్గా మీరు జడ్జెస్ అంటే కోర్ట్స్లో కూర్చొని చేసేదే చూస్తూ ఉంటారు కదా. కోర్ట్స్లో మేము ట్రయల్స్ కండక్ట్ చేసి, విట్నెస్ని ఎగ్జామిన్ చేసి, ఆర్గ్యుమెంట్స్ విని జడ్జ్మెంట్స్ చెప్పడమే చూస్తూ ఉంటారు. కానీ ఇది కూడా one of the important function of the judiciary. So ఇదేంటంటే సర్వీస్ ఓరియంటెడ్ అనమాట. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే అందులోనే ఆ వర్డ్ ఉంది, సర్వీసెస్ అనేది. సో అట్లా లాస్ట్ టైం రావడం వల్ల మీకు ఒక మంచి జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ మినిమం ఇక్కడ ఇంకొక ఉద్దేశం ఏంటంటే, డీఎల్ఎస్ఏ యొక్క వన్ ఆఫ్ the function ఏంటంటే డిఫరెంట్ స్కూల్స్లో కానీ, విలేజెస్లో కానీ, కాలేజెస్లో కానీ వెళ్ళి లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేసి వాళ్ళకి చట్టాల గురించి మినిమం అవేర్నెస్ క్రియేట్ చేయడము. సో దాంట్లో భాగంగానే ఇవాళ మీ స్కూల్ని ఎంచుకోవడం జరిగింది. ఈ మనకి మీ.